గగన్ ఇంట్లో శారద, పూర్ణి, భూమి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు గగన్ అక్కడికి వచ్చి ఏంటి ఇక్కడ డిస్కషన్ అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. భూమికి గగన్ ముద్దు పెట్టినప్పుడు తన కాటుక గగన్ బుగ్గలకి అంటుకోవడంతో అప్పుడు భూమి ఆ కాటుక తుడుచుకోమని గగన్కి సైగ చేస్తూ ఉంటుంది. ఇక శారద, పూర్ణి ఇద్దరు కూడా గగన్ ఫేస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు గగన్ ఇది ఇందాక షూ పాలిష్ చేసుకుంటూ ఉంటే గీసుకున్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు. బాగానే కవర్ చేసావు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడే నైని పోలీసులతో కలిసి గుమ్మం దగ్గరికి వచ్చి, ఎస్ మీ అబ్బాయి బాగానే కవర్ చేస్తున్నాడు, దొరకకుండా చాలా బాగా కవర్ చేశాడు అని చెప్పి లోపలికి ఎంటర్ అవుతుంది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. Your arrest అని చెప్పి నైని అంటూ ఉంటే ఆన్ what basis అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శరత్ చంద్ర గారిని మర్డర్ అటెంప్ట్ చేసిన కేసులో మీరు అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పి నైని అనడంతో ప్రూఫ్ ఏంటని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్ చంద్రని చంపడానికి ముసుగులో వచ్చిన వ్యక్తిని నైని వాళ్ళు అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువెళ్ళి అతన్ని చితక్కొట్టడంతో అప్పుడు నైని మర్యాదగా నిజం చెప్పు, కొంచెం ఉంటే ఆవిడే నిన్ను చంపేసేలాగా ఉన్నారు, మర్యాదగా నిజం చెప్పు అంటూ అపూర్వ వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అతని వైపు కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు అతను నైని ముందు నిజం ఒప్పుకుంటూ, మేడం ప్లీజ్ మేడం, దయచేసి నన్ను ఏం చేయకండి, శరత్ చంద్ర గారిని చంపమని గగన్ గారు నాకు 10 లక్షలు సుపారీ ఇచ్చారు అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యక్తి చెప్పడంతో ఇక నైని గగన్ని అరెస్ట్ చేయడానికని వస్తుంది. ఇక అలా గగన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే శారద, భూమి ఇద్దరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. మొత్తానికి అపూర్వ అయితే ప్లాన్ ప్రకారం కుట్ర చేసి గగన్ని ఇరికిస్తుంది. మరి గగన్ ఏ విధంగా బయటకు వస్తాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.